నిజంగా హిందువులు కూడా ఒక మాట అంటూ ఉంటారు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని చెప్పి. నేను కూడా అన్నాను, నేను హిందువుగా ఉన్నప్పుడు దేవుని చిత్తం లేనిది ఏది జరగదని చెప్పి క్రైస్తవులు అంటారు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని చెప్పి హిందువులు అంటారు. ఏ జంతువుకే కానీ, ఏ పక్షికే కానీ, ఏ మృగానికే కానీ దేవుడు జ్ఞానాన్ని ఇవ్వలేదు. దేవుని చిత్తాన్ని పరిశీలించి పరీక్షించి కనుగొనే ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు నీకు నాకు మానవులైన వారికి దయచేస్తూ వచ్చాడు. నిజంగా ఈ దినాల్లో ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు అని అంటే, దొంగతనం చేసినా ఇది దేవుని చిత్తమే, వ్యభిచారం చేసినా ఇది దేవుని చిత్తమే, మోసం చేసినా ఇది దేవుని చిత్తమే, మనం ఏది చేసినా దేవుని చిత్తమే అని మనం అనుకుంటే అది ఎంతో పొరపాటు. మనం వ్యభిచారం చేసి, మనం మోసం చేసి, మనం దొంగతనం చేసి బయటికి ఒక విధంగా నటిస్తూ హృదయంలో అంతరంగికంగా మనము ఎంతో భయంకరంగా జీవిస్తూ, క్రోధంతో క్రూరత్వంతో జీవిస్తూ ఇది కూడా దేవుని చిత్తమే అని అనుకుంటే ఏ విధంగా ఉంటుంది? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని చిత్తము అన్నది దేవుడు తన యొక్క హృదయాన్ని దేవుని యొక్క గ్రంథంలో రాసి ఉంచాడు. మేము దోచుకొని తిన్నా, మా ఇష్టానుసారంగా జీవించినా, లోక సంబంధమైన ఆశలు ఇచ్చలు నెరవేర్చుకున్నా ఇది దేవుని చిత్తమే అని చెప్పి మూర్ఖంగా బ్రతుకుతున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జగన్ ఓడిపోతే దేవుని చిత్తం, చంద్రబాబు గెలిస్తే దేవుని చిత్తం, నరేంద్ర మోడీ గెలిస్తే దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తం? దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి జీవించడం దేవుని చిత్తం, నీతిగా యథార్థంగా బ్రతకడం దేవుని చిత్తం.